పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదవండి.
వారు ఆ గాడిద పిల్లను యేసు
వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను.
తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద అనేకులు తమ బట్టలు దారి పొడుగున
అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి.
దారి పొడుగున కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను
కొందరు తాము పొలములో నరికిన కొమ్మలను పరచిరి.
మరియు ముందుకు వెళ్ళుచుండిన వారిని
ముందు వెళ్ళుచుండిన వారు వెనక వచ్చుచుండిన వారు జయము ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేచుండు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, స్తోత్రాలు. చదవబడినటువంటి లేఖనాలలో నుండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితమును ప్రభువా మీరు బలపరచి నాయన ఈ మట్లాదివార సందేశము ద్వారా కొన్ని విలువైన పాఠాలు నాకు మాకు నేర్పించి మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, యేసు ప్రభువారు ఆయన యెరూషలేమునకు జయప్రవేశం చేస్తున్నాడు. అయితే ఆయన ఎక్కేటప్పుడు ఆ గాడిద, గాడిద కాదు అది, గాడిద పిల్ల. చూసారండి, వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోడుకొని తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. హల్లెలూయా. చూడండి, గాడిద పిల్ల మీద ఆయన కూర్చొని యెరూషలేము లోపలికి ప్రవేశించాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ బట్టలు, పొలములో నరికిన కొమ్మలు ఎవరి కోసం వేశారు? అవునా? దారి పొడుగునా వేస్తున్నప్పుడు ఎవరి పాదాలు పడ్డాయి కొమ్మల మీద, ఆ బట్టల మీద? ఏసే పాదాల?
ఎవరి పాదాలు పడ్డాయండి? ఎక్కడుంటుంది మీ మతి? ఇప్పుడు యేసయ్య నడిచి వెళ్తే ఇంకెందుకు గాడిద ఎందుకండి మనకి? కాబట్టి గాడిద మీద ఆయన కూర్చున్నాడు. గాడిద మీదనే తమ బట్టలు వేశారు. గాడిద నడుస్తుంటే ముందుగా తివాచి పరచినట్లుగా బట్టలు ఏవో కొన్ని కొమ్మలు వేసి దాని మీద గాడిద నడుస్తుంటే ఆ గాడిద మీద యేసయ్య కూర్చున్నాడు. ఎందుకు ఆ పాదాలకు మట్టి అంటనివ్వకుండా ముందు గాడిదకే కదా సిద్ధపరుస్తున్నారు. గమనించారా? సరే, వేశారు, వెళ్ళారు, బయలుదేరారు. యెరూషలేములోకి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ ప్రసంగం చేస్తూ అనేకమైన విషయాలు చెప్పారు. ఈ గాడిదని తోడుకొని మళ్ళీ ఎక్కడ కట్టేశారు? వాండర్ గారికి ఇచ్చేశారు. ఏం చేసుకుంటారు అది? ఎక్కడి నుంచి తెచ్చారో ఇచ్చేశారు, అంతే. సరే, ఒక రోజు అయిపోయింది. మరుసటి రోజు ఆ త్రోవన ఆ గాడిద ఆ చెట్టుకో ఆ సాలలో ఒక రాటకో కట్టిస్తుంది. కానీ చాలామంది ఆ దిక్కు నుంచి వెళ్తున్నారు, ఏదో కడవలతో నీళ్ళు మోసుకొని వెళ్తున్నారు, ఇటు అటు తిరుగుతున్నారు, పిల్లలు ఆడుకుంటున్నారు. ఎవరైనా ఆ గాడిదని చూసి ఒక గులాబీ పువ్వు అయినా ఇవ్వట్లే. అర్థమైందండి? ఒక గులాబీ పువ్వు ఇవ్వట్లేదు, ఒక టవలైనా వేయట్లేదు. కనీసం దానికి అది అది ఉన్నదన్న ఊసే లేదు. అర్థమవుతుందండి? అదే నిన్నైతే అరే దాని విలువ, దాని వయ్యారం ఎంత అంత, దాని హంగామా ఎంత అంత కాదు. కారణమేంటి? కారణం ఏంటంటే గాడిద మీద యేసయ్య ఉన్నంత వరకు గాడిదకు గొప్ప విలువ. గాడిద యేసయ్యను విడిచిపెట్టిన, యేసయ్య గాడిదను విడిచిపెట్టేసిన ఆ గాడిదకు విలువ ఉండదు. అర్థమవుతుందా? మన బ్రతుకుల్లో యేసయ్యను మనం విడిచిపెట్టిన, ఒకవేళ ఆయనే మనల్ని విడిచిపెట్టినా మనకు విలువ ఉండదు. మన బ్రతుకులు అలాంటిది. కనుక యేసు లేని నా బ్రతుకు విలువలేని బ్రతుకు అన్నమాట. యేసు ఉంటేనే నాకెంతో ఘనత, విలువ, ఆశీర్వాదం.
పరిశుద్ధత, విమోచన అన్నీ వస్తాయి. ఆయన లేకపోతే అన్నీ సున్నా. గమనించండి మీరు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము చివరి మూడు వచనాలు చదవండి.
అతిశయించువాడు
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమును ఆయను.
ప్రభువునందే అతిశయింపవలెను. రాయబడినది దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచన.
దేవునికి స్తోత్రం. దేవుని మూలంగా, యేసయ్య మూలంగా మనం ఎవరట? పరిశుద్ధులము. నువ్వు పరిశుద్ధుడవా? ఎస్. యేసును ధరించిన నేను పరిశుద్ధుడను, యేసును మోసిన నేను పరిశుద్ధుడను. నా హృదయ సింహాసనం మీద ఆయనకు చోటు ఇచ్చాను కాబట్టి నేను పరిశుద్ధుడను, దేవుని బిడ్డను, విమోచించబడిన వాడను, పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి. ఎంతవరకు? నీ హృదయం అనే సింహాసనం మీద యేసయ్యను నువ్వు కూర్చోబెట్టినంత వరకు నువ్వు విలువైనటువంటి వ్యక్తివే. ఎప్పుడైతే నీ హృదయ సింహాసనము నుండి యేసయ్య వెళ్ళిపోయేటట్లుగా నువ్వు చేస్తావో, లేదా నీ హృదయం అనే కంపులో ఇంకా పాపాన్ని ఇంపుకొని నింపుకొని అదే ఇంపుగా ఉందని నువ్వు భరిస్తుంటే, ఆయన ఆ కంపును భరించలేక దిగి వెళ్ళిపోతే, మనము అదిగో గాడిదని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా యేసయ్య, ఆ గాడిద విలువ లేదుగా, మన బ్రతుకులు కూడా అంతే. ఆ పాఠాన్ని దేవుడు మనం నేర్పించడానికే గుర్రాన్ని తీసుకురాలే, ఏనుగుల్ని తీసుకురాలే, రథాలను తీసుకురాలే ఎక్కడానికి ఊరేగింపులోనికి. అరే నీ బ్రతుకు ఇంతేంట్రా, కానీ అంత విలువలేని ఆ బ్రతుకుని నన్ను మోస్తే, నాకు నువ్వు చోటిస్తే, నీ వయ్యారం ఇంత అంతా కాదు, ఇక నీ వైభవం ఇంత అంతా. ఊర్లో జనాలందరూ కూడా గాడిద కాళ్ళకు మట్టి తగలనివ్వకుండా చూశారు. హల్లెలూయా. అవునా కాదా?
కాబట్టి మనము కూడా ఏ కారణము చేతనైనాను యేసును మన హృదయ సింహాసనంలో నుండి పక్కకు వైదొలిగింపజేస్తే మన బ్రతుకు కూడా విలువలేని బ్రతుకులుగా మారిపోతాయి. లేదు, మన తుది శ్వాస వరకు ఈ హృదయములో యేసయ్యకు చోటిస్తే, గాడిద ఎలాగైతే తన వీపు మీద చోటిచ్చిందో మన హృదయంలో యేసయ్యకు నిరంతరం చోటిస్తే ఎప్పుడు మనము గణపరచబడతాం, ఎప్పుడు మనకు విలువే. విలువలేని మా బ్రతుకును విలువైనదిగా చేసి, విలువలేని మా బ్రతుకును విలువైనదిగా చేసి, విలువైన నీ రుధిరం సిలువలో కార్చావు, విలువైన నీ రుధిరం సిలువలో కార్చావు. నిష్కల్మష నిష్కల్మష క్రీస్తు యేసు రాజా, దీనులకై దిగి వచ్చిన నీతి సూర్యుడా, నీతి సూర్యుడా, జగద్రక్షకుడ నీవు జగమేలువాడవు, జగదీశ పరమేశ పాపుల పాలిటి దేవా. జగద్రక్షకుడ నీవు జగమేలువాడవు, జగదీశ పరమేశ పాపుల పాలిటి దేవా. నిష్కల్మష నిష్కల్మష క్రీస్తు యేసు రాజా రాజా, దీనులకై దిగి వచ్చిన. ప్రార్థన చేద్దాం కొద్ది పది నిమిషాలుగా, కొద్ది పది నిమిషాలు మనలను మనము పరీక్షించుకుందాం.